ఓకే, ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో సిఐఎస్ఎఫ్తో సహా, మన ఫోర్స్తో సహా మనం ఈరోజు ఒక రూట్ మార్చ్ చేశాము. ఓటర్స్కి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ ఇది. ఇది కాకుండా ఇప్పుడు ఎన్నికల డేట్ 13th మే ఉంది. మీరు అందరు వచ్చి ఓట్ చేయాలి కోరుకుంటున్నాము. దానిలో 144 సెక్షన్ అమలు అవుతుంది. అనవసరంగా బయట తిరగకండి. 100 meter line, 200 meter line ఉంటుంది. 200 మీటర్స్ లైన్ వరకు మీరు వెహికల్ తీసుకురాగలరు. 100 మీటర్స్కి తర్వాత అనవసరంగా ఎవరు వాకింగ్ కూడా చేయరు. ఎవరైనా ఓటర్స్ ఉన్నారు మాత్రమే వాళ్ళే రావాలి. నో క్యాంపెయినింగ్, నథింగ్ ఉంటుంది. నెక్స్ట్ రేపటి సాయంత్రం తర్వాత సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో అదే కూడా అందరు అమలు చేయాలి, అదే కూడా అందరు చూసుకోవాలి. ఎవరు సైలెంట్ ఉండాలి, ఎవరు క్యాంపెయినింగ్ చేయరు. దానికి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే సివిజిల్ యాప్ అదే ఉంది, 100 డయల్ ఉంది. మీరు అందరు 1930 దానికి ఉపయోగి మీరు అందరు మనకి ఓటింగ్ మన జిల్లాలో ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్ జరగాలి. మనం దాని గురించి పనిచేస్తాం. Thank you. Okay, ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో సిఐఎస్ఎఫ్తో సహా, మన ఫోర్స్తో సహా మనం ఈరోజు ఒక రూట్ మార్చ్ చేశాము. ఓటర్స్కి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ ఇది. ఇది కాకుండా ఇప్పుడు ఎన్నికల డేట్ 13th మే ఉంది. మీరు అందరు వచ్చి ఓట్ చేయాలి కోరుకుంటున్నాము. దానిలో 144 సెక్షన్ అమలు అవుతుంది. అనవసరంగా బయట తిరగకండి. 100 meter line, 200 meter line ఉంటుంది. 200 మీటర్స్ లైన్ వరకు మీరు వెహికల్ తీసుకురాగలరు. 100 మీటర్స్కి తర్వాత అనవసరంగా ఎవరు వాకింగ్ కూడా చేయరు. ఎవరైనా ఓటర్స్ ఉన్నారు మాత్రమే వాళ్ళే రావాలి. నో క్యాంపెయినింగ్, నథింగ్ ఉంటుంది. నెక్స్ట్ రేపటి సాయంత్రం తర్వాత సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో అదే కూడా అందరు అమలు చేయాలి, అదే కూడా అందరు చూసుకోవాలి. ఎవరు సైలెంట్ ఉండాలి, ఎవరు క్యాంపెయినింగ్ చేయరు. దానికి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే సివిజిల్ యాప్ అదే ఉంది, 100 డయల్ ఉంది. మీరు అందరు 1930 దానికి ఉపయోగి మీరు అందరు మనకి ఓటింగ్ మన జిల్లాలో ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్ జరగాలి. మనం దాని గురించి పనిచేస్తాం. Thank you. Okay, ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో సిఐఎస్ఎఫ్తో సహా, మన ఫోర్స్తో సహా మనం ఈరోజు ఒక రూట్ మార్చ్ చేశాము. ఓటర్స్.